చూడొచ్చు అంటారు ఇదంతా విద్యార్థుల మీద ఒక కక్ష సాధింపు చర్య చూడొచ్చా?
ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం అని ఎవరు అనుకోవట్లేదు. ఆల్రెడీ నిరంకుశ ప్రభుత్వం, నిజాం పరిపాలన అని స్పష్టంగా తెలుస్తుంది. స్టూడెంట్స్ని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అనుమతించని పరిస్థితి ఏర్పడింది అంటే మేము ఎలాంటి ప్రభుత్వాన్ని కోరుకున్నామో మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇది ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం కాదు, స్టూడెంట్స్ ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా నిరంకుశ ప్రభుత్వం అని మాకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఎన్నికలలోనేమో రేవంత్నే గెలిపించాలని మీరు తిరిగిర్రు, ఇప్పుడేమో 160 రోజులు కాలే మీరే వ్యతిరేకంగా తయారయ్యారు. ఎట్లా చూడొచ్చు మరి ఇదంతా?
గొర్రెలు కసాయివాన్ని ఎలాగ నమ్ముతాయో ఆ విధంగా మేము ఈ ప్రభుత్వం నమ్మిన మేనిఫెస్టోలో అన్ని పెద్ద పెద్ద డిమాండ్లు పెట్టుకొని 25,000 పోస్టులు వేస్తామని చెప్పేసి డిమాండ్లో పెట్టుకొని ఇప్పుడు తీరా చూస్తే 11,000 వేసిండు. 11,000 ఎవరి కోసం వేసిండు, ఎవరి కోసం వేసిండు? 25,000 పోస్టులు డిమాండ్లో ఎందుకు పెట్టిండు? ఆ డిమాండ్ల వల్ల స్టూడెంట్స్ నాకట్టుకొని ఇప్పుడు తీరా చూస్తే 11,000 వేసిండు. మేము గాంధీ హాస్పిటల్కి వచ్చింది మోతీలాల్ అన్న మా కోసం నిరాహార దీక్ష చేస్తుండు. అన్నని పరామర్శ చేసి అన్న గురించి పరిస్థితి తెలుసుకుందామని వస్తే భారీ బందోబస్తు ఏర్పాటు చేసి బందీలుగా చేస్తుండు. మేమన్నా బందీలమా, ఖైదీలమా, టెర్రరిస్టులమా అని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే మేము అన్నని చూడడానికి వచ్చినాం, మేము ఏదో చేయాలని రాలేదు, టెర్రరిస్టులం కాదు. కానీ లోపలికి పోయే పరిస్థితి లేదు. ఇది నిజాం పరిపాలన, నిరంకుశ ప్రభుత్వం అని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం.
మేము డిఎస్సి కొరకు వచ్చామండి. డిఎస్సి మెగా డిఎస్సి వేస్తా అని 11,086 పోస్టులు వేశారు. ఇప్పుడు ప్రమోషన్ ప్లే ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఆ ప్రమోషన్ ఖాళీలు కూడా ఈ నోటిఫికేషన్లోనే యాడ్ చేసి మెగా డిఎస్సి 25,000తోనే వేయాలి. గత 7 రోజుల నుంచి మోతీలాల్ నాయక్ నిరాహార దీక్ష చేసిన గవర్నమెంట్ ఇంత కూడా రెస్పాండ్ అవుతలేదు. విద్యాశాఖ అనేది సీఎం దగ్గరే పెట్టుకున్నారు, కానీ దాని గురించి ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి ఏ అధికారి కూడా ఇంత కూడా మాట్లాడతలేరు. అందుకోసము మోతీలాల్ నాయక్ని పరామర్శిస్తామని ఇక్కడ గాంధీ హాస్పిటల్ దగ్గరకు వచ్చాము. కానీ మనం లోపల రాణిస్తలేరు, పోలీసులు బాగున్నారు. మెయిన్ డిమాండ్స్ గ్రూప్ 1:100 తీయాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, అట్లే మెగా డిఎస్సి చేసి చదువుకోవడానికి తగిన సమయం పోస్ట్ పోన్ అయ్యే విధంగా చూడాలి. ఇవి మా మెయిన్ డిమాండ్స్ అండి.